రావాలి. నా ఆదోని నియోజకవర్గంలో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు డబ్బులు ఎన్ని వచ్చినా సరే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన 10-20% గ్రాంట్లు కూడా ఇవ్వకపోవడం వల్ల అన్ని వెనక్కి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. ఉదాహరణకి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నాశనం అయితే, అది పాడైపోయిన ఒక వాల్ పూర్తిగా పడిపోతే 80 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే కేవలం 10 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేకపోవడం వల్ల ఆ డబ్బులు వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అంతెందుకు, ఇంటింటి కుళాయి పేరుతో జలజీవన్ మిషన్ కింద 100కు 100% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఈ రోజు కూడా 50%కి మించకుండా 50%కి కూడా ఇళ్లకు ఇంటింటి కుళాయి ఇవ్వకపోవడం ఎంత దారుణమో ఆలోచన చేయండి. అదేవిధంగా డ్రైనేజ్ అయినా సరే, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం అయినా సరే, కనీసం యువత ఆడుకోవడానికి ఇండోర్ స్టేడియంకి సంబంధించిన పెద్ద ఎత్తున నిధులు కేంద్ర ప్రభుత్వం ఆదోని నియోజకవర్గానికి పంపిస్తే.